ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
దొంగల రాజ్యం, దోపిడి రాజ్యం.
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 వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
Revanth Reddy.
Down, down.
Revanth Reddy. Down, down. Revanth Reddy. Down, down. Revanth Reddy. Down, down.
వద్దురా నాయన.
కాంగ్రెస్ పాలన.
వద్దురా నాయన.
కాంగ్రెస్. విద్యార్థులతో చెలగాటమా? విద్యార్థులతో చెలగాటమా? Student power! Student power!
వెంటనే.
దూరం దూరం ఉండుర్రి.
ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం? ఇదేమి రాజ్యం, ఇదేమి రాజ్యం?
కాంగ్రెస్ పాలన.
అఖిల భారతీయ విద్యార్థి పరిషత్ జగిత్యాల శాఖ ఆధ్వర్యంలో ఈరోజు ప్రభుత్వ దిష్టిబొమ్మ దహనం జరిగింది. ఏదైతే మొన్న జరిగినటువంటి బాసర ట్రిపుల్ ఐటీలో అమ్మాయి సూసైడ్ చేసుకోవడం చాలా బాధాకరం. అక్కడున్న ప్రైవేట్ సిబ్బంది అమ్మాయిని వేధించే కారణంగానే ఈ అమ్మాయి సూసైడ్ చేయడం జరిగింది. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడి ఇన్ని రోజులు అయితే కూడా, ఇన్ని సూసైడ్ అమ్మాయిలు సూసైడ్ చేసినా కూడా ఇప్పటికీ ఈ రేవంత్ రెడ్డి ఇప్పటికి విద్యార్థులకు స్పందించింది లేదు. దీనిపైన ఇక్కడ నుండి విద్యార్థులకు న్యాయం జరగకపోతే దీనిపైన ఈ సెక్రటరియట్ ముట్టడి చేస్తామని చెప్పేసి సవాల్ చేస్తున్నాం. విద్యార్థి.